Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతి అనామిక శరీరంలోకి ప్రవేశించాక కూడా ఎందుకు అనామికలాగే మాట్లాడుతుంది అని చిత్రగుప్త వెళ్ళి ఒకసారి క్లారిఫై చేసుకుంటారు. అప్పుడు చిత్రగుప్తకి తెలిసే విషయాలు ఏమిటి అంటే, అరుంధతి అనామిక బాడీలోకి ప్రవేశించినా తను గతం మర్చిపోయిందని, అరుంధతి జ్ఞాపకాలేవి తనకి గుర్తులేవు, ఇప్పుడు తను బాడీలో ఫ్రెష్గా అనామికలాగే ఉంటుంది అనే విషయాన్ని చిత్రగుప్త తెలుసుకుంటారు. అయ్యో, నేను చేసిన పొరపాటు వల్ల ఇప్పుడు ఈ బాలిక గతం మర్చిపోయింది, ఈ అరుంధతి బాలికకి నేను గతం గుర్తు చేయాలి అని అనామిక దగ్గరికి మళ్ళీ వెళ్తారు. అనామిక చాలా కాన్ఫిడెంట్గా తను ప్రేమించిన తన లవర్ ఎవరైతే ఉన్నారో వాడిచ్చిన గిఫ్ట్స్ కానీ వాడిచ్చినవన్నీ ఐటమ్స్ని తీసుకువచ్చి తగలపెట్టేసి వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేస్తుంది. నేనిప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను, హైదరాబాద్లోనే జాబ్ చూసుకొని అక్కడే ఉంటాను, నేను ఇక్కడ ఉండాలనుకోవటం లేదు అని కొత్త అనామిక హైదరాబాద్ బయలుదేరుతుంది. అయ్యో బాలిక, నీవు అక్కడికి వెళ్తే నీ వారు కూడా అక్కడే ఉన్నారు కదా బాలిక, ఇప్పుడు నేను ఏం చేయాలి, నా నాగమణి నేను ఎలా తీసుకోవాలి, ఆ అరుంధతి బాలికను నేను ఎలా వెనక్కి తెచ్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు చిత్రగుప్త. ఇది ఇలా ఉండగా కాళీ అమర్ వాళ్ళ ఇంటికి వచ్చి, సార్ నేను చెప్పేది వినండి, సరస్వతి మేడంని, సరస్వతి వార్డెన్ గారిని నేను యాక్సిడెంట్ కావాలని చేయలేదు, నా బ్రేక్స్ ఫెయిల్ అయ్యి అలా జరిగింది అని అబద్ధం చెప్తాడు కాళీ. అది విని మనోహరి ఒక్కసారిగా హాయిగా ఫీల్ అవుతుంది. ఇటువైపు బాగీ మాత్రం చాలా షాక్డ్గా ఉంటుంది. బాగీ కాళీని పక్కకు పిలిచి, మావయ్య ఆ రోజు నాతో అలా చెప్పావు, మళ్ళీ ఈరోజు ఎందుకు ఇలా చెప్పావు అని చెప్పి అడుగుతుంది. చూడు బాగీ, నీ జీవితంలో నుండి ఆ మనోహరిని నేను బయటికి తరిమేయాలి అనుకుంటున్నాను, అది నా చేతుల్లో మాత్రమే ఉంది, కాబట్టి నువ్వేమీ బాధపడద్దు, ఆ మనోహరిని ఎలా వంచాలో నాకు బాగా తెలుసు అని ఒక ప్లాన్ని చెప్తాడు కాళీ రాథోడ్ అండ్ బాగీకి. అండ్ కాళీ, నేను పెళ్లి చేసుకోబోతున్నాను, ఖచ్చితంగా నా పెళ్ళికి మీరందరూ రావాలి అని ఇంకా కావాలని మనోహరి వైపు చూస్తూ చెప్తూ ఉంటాడు. బాగీ మనోహరితో, అయినా మనోహరి గారు మీరు ఎందుకని సరస్వతి మేడంని పట్టించుకోలేదు, అయినా ఆవిడ హాస్పిటల్లో ఉందని తెలిసి కూడా మీరు ఎందుకండి వెళ్ళలేదు అని చెప్పి అడుగుతుంది బాగీ. ఎవరు చెప్పారు నేను వెళ్ళలేదని, అమ్మలాంటి ఆవిడ్ని నేను ఎందుకు వెళ్లకుండా ఉంటాను, వెళ్ళాను అని చెప్పి అబద్ధం చెప్పేస్తుంది మనోహరి.
ఇంకా కాళీ సార్ నేను బయలుదేరుతాను సార్ అని ఇంకా అలా వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే బాగి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మనోహరికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్పాలంటే నేను ఏదో ఒకటి చెయ్యాలి అని అటు ఇటు తిరుగుతూ ఒక మంచి ప్లాన్ వేసుకుంటుంది. అలా ఇంకా అరుంధతి గురి సారీ బాగి. ఇది ఇలా ఉండగా అనామిక, అరుంధతి అలియాస్ అనామిక హైదరాబాద్కి రీచ్ అవుతుంది. హైదరాబాద్లో ఇంకా అలా చుట్టూ చూస్తూ ఇప్పుడు నేను ఒక జాబ్లో జాయిన్ అవ్వాలి, నా రెజ్యూమ్ని ప్రిపేర్ చేసుకోవాలి, అంతకంటే ముందు నేను ఒక హౌస్ని రెంట్కి తీసుకోవాలి అని తన కార్లో అన్నీ ఇంకా ఏరియాస్ అయితే మొత్తం పరిశీలిస్తూ ఉంటుందన్నమాట అనామిక. తన పక్కనే ఉన్న చిత్రగుప్త, బాలిక నీవు ఒకసారి నా మాట విను బాలిక, ఏంటి నా మాటలు నీకు వినిపించట్లేదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటారు చిత్రగుప్త. కరెక్ట్గా అప్పుడే అమర్ తన ఆఫీస్కి బయలుదేరతాడు. ఇంకా అమర్ అలా ఆఫీస్కి బయలుదేరి మొత్తం చూస్తూ ఉంటాడనమాట. రాథోడ్, ఈ ఫైల్స్ అన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి రాథోడ్ అని చెప్తారు. సార్ నేను ఆ ఫైల్స్ గురించి ఎప్పుడు చూస్తూనే ఉన్నాను సార్, మీరేమి కంగారు పడొద్దు అని చెప్పేలోపు ఒక్కసారిగా ఒక అమ్మాయికి కార్ దగ్గరకు డాష్ ఇచ్చి ఆపేస్తాడు రాథోడ్. వెంటనే ఇంకా షాక్ అయిపోతాడు అమర్. రాథోడ్ ఏంటి రాథోడ్ ఇది, సరిగ్గా డ్రైవ్ చేయాలి కదా అని అంటాడు అమర్. సార్ నేను బాగానే డ్రైవ్ చేశాను సార్, కానీ ఆ అమ్మాయికి ఇప్పుడు ఎలా ఉందో చూడాలి సార్ అని చెప్పి ఇంకా రాథోడ్ అమర్ ఇద్దరు వెళ్ళి ఆ అమ్మాయి వైపు చూస్తూ ఉంటారు. తను అప్పుడే ఇంకా కింద నుంచి పైకి లేస్తూ అలా అమర్ వైపు చూస్తుంది. ఒక్కసారిగా అమర్ అరుంధతిలా ఉన్న అనామికని చూసి షాక్ అయిపోతాడు. ఇంకా అమర్ని చూస్తూ అనామిక కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఆ అరుంధతి అని అంటాడు అమర్. అరుంధతినా? ఎవరు అసలు, ఎవరండి మీరు? కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా మీకు? రోడ్డు ఖాళీగా ఉందనుకుంటున్నారా అని తిడుతూ ఉంటుంది అరుంధతిలా ఉన్న అనామిక. రాథోడ్ అమర్ ఇద్దరు అలా ఇంకా స్టన్ అయి చూస్తూ ఉండిపోతారు. ఇంకా అనామిక వాళ్ళ ఫ్రెండ్ అక్కడికి వస్తుంది. అనామిక ఏమైంది అని అడుగుతుంది. చూడవే, వీళ్ళెవరో ముక్కు మొహం తెలియకుండా వచ్చి నాకు గుద్దేశారు, ఇప్పుడేమో మామూలుగా ఉంటున్నారు అని అంటుంది అనామిక. ఇంకా అమర్ అలా చూస్తూ ఉండిపోతాడు. సార్ మీరు వెళ్ళండి సార్, నేనేమి అనలేదని చెప్పి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే అనామికని అదే తన్ని అలా ఇంకా తీసుకువచ్చేస్తూ ఉంటుంది. వెంటనే ఇంకా అలా అనామిక మాత్రం అమర్ వైపు కోపంగా చూస్తుంది. అమర్ అలా చూస్తూ ఉంటాడు. సార్ నేను నేను చూసింది నిజమేనా సార్ అని అడుగుతాడు. ఇంకా అమర్ మాత్రం అలా చూస్తూ ఉండిపోతాడు. సార్ అని అంటారు. రాథోడ్ తను అచ్చం అరుంధతిలాగే ఉంది కదా అని అంటాడు అమర్. అవును సార్, నిజం సార్, ఎందుకంటే తను అచ్చం అచ్చం అలాగే ఉంది సార్. ఇప్పుడు ఏం చేద్దాం సార్, వెళ్ళి ఒకసారి మాట్లాడదామా అని అంటారు. లేదు రాథోడ్, నాకేమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం తనతో మాట్లాడాలంటే తను మనం ఎవరో తెలియనట్టు మాట్లాడుతుంది అని అంటాడు రాథోడ్తో అమర్. సార్, మనుషుల పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు కదా సార్, అలా ఈ మేడం ఎవరో మన అరుంధతి మేడంకి పోలికలో ఉన్న వ్యక్తి అనుకుంటా, అందుకే మిమ్మల్ని చూసి కూడా గుర్తుపట్టలేదు సార్ అని అంటారు. నువ్వు చెప్పేది నిజమే రాథోడ్, కానీ తను తను ఇక్కడికి అని అంటారు. సార్ మీరేం కంగారు పడకండి, ఆ విషయాలన్నీ నేను నేను తెలుసుకుంటాను సార్ అని ఇంకా అలా రాథోడ్ అమర్ ఇద్దరు బయలుదేరి ఇంటికి వెళ్తారు. బాగి ఇంట్లో ఎప్పుడెప్పుడు అమర్ వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా అమర్ అయితే అలా వచ్చి పరధ్యానంగానే అరుంధతినే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఏమండి భోజనం వడ్డించనా అని అడుగుతుంది బాగి. అయినా ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూనే ఉంటాడు అమర్. ఏంటండి, ఏమండి, ఎందుకు ఇంత పరధ్యానంగా ఉన్నారు, మిమ్మల్ని నేను ఎప్పుడూ ఇలా చూడలేదండి అని అంటుంది. ఏం లేదు మిస్ అమ్మ, అలాంటిదేమీ లేదు అని ఇంకా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. రాథోడ్ రాథోడ్ ఏమైంది రాథోడ్, ఎందుకు ఆయన అలా ఉన్నారు అని అడుగుతుంది. ఆ అలాంటిదేమీ లేదు మిస్ అమ్మ, ఏదో పని టెన్షన్ అంతే అని చెప్తాడు. రాథోడ్, నువ్వు అబద్ధం చెప్తే ఎవరికి దొరుకుతావో దొరకవో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఖచ్చితంగా దొరికిపోతావు, మర్యాదగా నిజం చెప్పు రాథోడ్ అని అంటుంది బాగీ. మిస్సమ్మ, నీకు నిజం చెప్పాలంటే నాకు భయంగా ఉంది అని అంటాడు. సోది లేకుండా నిజం చెప్పు రాథోడ్ అని అడుగుతుంది. సరే మిస్సమ్మ చెప్తాను. మిస్సమ్మ, ఇవాళ మేము మార్నింగ్ ఆఫీస్కి వెళ్తుంటే మాకు అచ్చం అరుంధతి మేడం లాగే ఒక మేడం కనిపించింది మిస్సమ్మ. తను సారెవరో తెలియనట్టు మాట్లాడుతుంది, కానీ తను చూడ్డానికి అచ్చం అరుంధతి మేడం లాగే ఉంది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఏంటి రాథోడ్ ఏమంటున్నావు నువ్వు అని అడుగుతుంది. అవును మిస్సమ్మ, నేను చెప్పేది నిజం మిస్సమ్మ, తను చూడ్డానికి అచ్చం అలాగే ఉంది. అలా అని మేము మాట్లాడుతుంటే తను గయ్యమని మీద పడిపోతుంది. కనీసం మాట్లాడడానికి కొంచెం కూడా మాకు ఛాన్స్ ఇవ్వలేదు. అందుకే తన గురించి ఆలోచిస్తున్నాను మిస్సమ్మ. తన గురించి నేను ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకున్నాను మిస్సమ్మ, ఆ విషయం సార్కి చెప్దామనే వెళ్తున్నాను అని అంటాడు రాథోడ్. రాథోడ్, నువ్వు కాదు, నాకు నాకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఎందుకంటే నేను అక్కని చూడలేదు, ఒకసారి తను ఎలా ఉందో తెలుసుకొని తనలో అక్కని చూసుకుంటాను అని అంటారు. మిస్సమ్మ ఎందుకు నువ్వు అదంతా వద్దు మిస్సమ్మ అని అంటారు. చెప్తున్నాను కదా రాథోడ్, నాకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వు రాథోడ్ ప్లీజ్ అని అడుగుతుంది పాపం బాగి. సరే మిస్సమ్మ, ఇదిగో తన పేరు అనామిక, తను రీసెంట్గా బెంగళూరు నుండి హైదరాబాద్ వచ్చింది, తను ఈ మధ్య ఇల్లు రెంట్కి తీసుకుంది, తను ఫ్యాషన్ డిజైనర్, ఇదిగో ఇది చూడు, ఇదే తన ఉంటున్న అడ్రస్ అని అంటారు. సరే రాథోడ్, నేను తప్పకుండా ఈ ఇంటికి వెళ్ళి ఆ అక్క ఎలా ఉంది, తను ఎలాంటిది అని తెలుసుకుంటాను, తెలుసుకొని తనతో ఎలా అయినా ఫ్రెండ్షిప్ చేస్తాను అని హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇంక బాగి ఈ విషయం అక్కకి ఎలా అయినా చెప్పాలి. అసలు అక్కేంటి నిన్నట్టిండి కనిపించట్లేదు, అక్క అక్క అని వెతుకుతూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ ఎవరి గురించి వెతుకుతున్నావు అని అడుగుతారు నిర్మలమ్మ. ఏం లేదత్తయ్యా, అదే పక్కింటక్క అని చెప్పాను కదా, ఆ అక్క కనిపించట్లేదు అత్తయ్యా, అందుకే తన గురించే వెతుకుతున్నాను అని అంటారు. ఏంటి పక్కింటక్క కనిపించట్లేదా? వేరే ఊరు వెళ్ళుంటుందిలేమ్మా, ఎందుకు నువ్వు ఇంకా తన గురించి ఆలోచిస్తున్నావు? సరే నువ్వు బాధపడద్దు, రా లోపలికి వెళ్దామని చెప్పి లోపలికి తీసుకువచ్చేస్తుంది నిర్మలమ్మ. అక్క నాకు చెప్పకుండా వెళ్ళదే, సర్లే అక్కని ఎలా అయినా కలుస్తాను, ఎందుకంటే అక్క తర్వాత వచ్చేస్తుంది కదా, ముందు ఈవిడ గురించి నేను తెలుసుకోవాలి అని ఇంకా మార్నింగ్ బయలుదేరదామని ఫిక్స్ అయిపోతుంది. అలా ఇంకా బాగి ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా బాగి అలా రెడీ అయ్యి అనామిక అరుంధతి దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అదంతా దూరం నుండి గమనిస్తూ ఉంటుంది మనోహరి. ఏంటి ఈ బాగి ఇంత సంతోషంగా ఉంది, అసలు ఎక్కడికి వెళ్ళాలనుకుంటుంది? ఈ బాగీని ఫాలో అయితే నాకేదైనా క్లూ దొరుకుతుందేమో అని మనోహరి అలా ఇంకా బాగీని ఫాలో అవుతూ ఉంటుంది. బాగీ మాత్రం ఇంకలా కార్లో ఒక ప్లేస్కి వెళ్తుంది. ఇదేంటి ఇక్కడికి వచ్చింది, ఎవరిల్లు ఇది అని మొత్తం చూస్తూ ఉంటారు. చూసేసరికి ఇంకా అలా ఒక ఫ్లాట్లో అపార్ట్మెంట్లో ఒక ఫ్లా ఫ్లాట్లోకి వెళ్తుంది బాగి. ఇంకా డోర్ నాక్ చేస్తుంది. ఎవరి టైంలో నేను ఎవరిని పిలవలేదే, ఎందుకు వచ్చారు అని డోర్ తీసి చూస్తుంది. అలా ఇంక తను డోర్ తీసి అనామిక చూడగానే ఒక్కసారిగా బాగి అరుంధతిని చూసి షాక్ అయిపోతుంది. అరుంధతి మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా ఇంకా సైలెంట్గా ఉండిపోతుంది.
అక్క అని అంటుంది. ఇంకా బాగి అక్క అని పిలిచేసరికి అనామికకి ఏదో తనకి బాగా తెలిసిన వాళ్ళ, ఇద్దరు ఎప్పుడు గార్డెన్లో మాట్లాడుకున్న జ్ఞాపకాలు, ఇద్దరు ఎప్పుడు హ్యాపీగా డ్యాన్స్ వేసిన జ్ఞాపకాలు, ఇవన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి అనామికకి. ఎవరు మీరు అని అడుగుతుంది అనామిక. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. అక్క అదేంటక్క, ఎవరని అడుగుతున్నారేంటి? నే నేనక్క మీ మీ పక్కింట్లోనే ఉంటాను కదా అని అంటుంది బాగి. చూడండి మిస్, మీరెవరో నాకు తెలీదు, కానీ నేనెవరో మీకు బాగా తెలిసినట్టు మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు? అయినా నా పేరు అనామిక, నేను ఇప్పుడే ఇవాళ మార్నింగే నిన్న మార్నింగే హైదరాబాద్ వచ్చాను. నేను ఎప్పుడు మిమ్మల్ని చూడలేదు, అలాంటిది మీరు నన్ను చూశానని ఎలా మాట్లాడుతున్నారు అని అడుగుతారు. అక్క మీరు జోక్ చేస్తున్నారు కదా అని అంటుంది బాగి. చూడు, నువ్వెవరో నాకు తెలీదు, నీకు జోక్ చేయాల్సిన అవసరం నాకు లేదు అని అంటుంది అరుంధతి. ఓ నాకు అర్థమైంది, అయితే మీకు ఒక ట్విన్ సిస్టర్ ఉంది కదా, తను తను నాకు బాగా తెలుసు అని అంటుంది బాగి. ఎందుకు నన్ను ఇలా విసిగిస్తున్నారు? అయినా మీరు ఎవరు, ఎందుకు ఇక్కడికి వచ్చారు, నాతో ఏం పని, అసలు నా అడ్రస్ ఎవరిచ్చారు అని అడుగుతుంది అనామిక. ఇంకా అలా బాగి నేను చెప్పేది వినండి అని చేయి పట్టుకునేసరికి ఒక్కసారిగా అరుంధతికి తన స్పర్శ తాకగానే ఇంకా ఒక ఫీలింగ్ వస్తుంది. వెంటనే అలా చూస్తూ ఉండిపోతుందనమాట అనామిక. అక్క ఒక్కసారి మీరు మా ఇంటి దగ్గరికి రండి, అప్పుడు అప్పుడు మీకు అర్థమవుతుంది, ఖచ్చితంగా మీరు మీరు మారి తీరుతారు, మీరు మా ఇంటికి రండి అని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తుంది. అసలు ఎవరు నువ్వు, మీ ఇంటికి నేను ఎందుకు రావాలి అని అడుగుతుంది అనామిక. వస్తే తెలుస్తుంది కదా, ఒకసారి రండి అని అలా ఇంకా తన్ని తీసుకువెళ్తుందనమాట. వెంటనే అనామికని బాగి ఇంకా అలా బాగి అరుంధతిని ఇంటి లోపలికి తీసుకువస్తూ ఉంటే ఒక్కసారిగా పిల్లలు అమర్ అందరూ అలా చూస్తూ ఉంటారు. అమ్మా అని ఇంకా అమ్ము, అంజు, అనంత్, ఆకాష్ వీళ్ళందరూ ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ అరుంధతి దగ్గరికి వస్తారు. ఇంకా అలా ఒక్కసారిగా పిల్లలు ముట్టుకోగానే అనామికకైతే ఇంకా వెంటనే కనబడుతుందనమాట. లైక్ అనామికకి అరుంధతి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.